గుక్కెడు నీళ్లు కోసం ఎదురుచూపులు. ఒక్కగానొక్క బీజేపీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో విస్తుగొలిపే నిజాలు. 2 నెలలుగా ఓపెనింగ్ కూడా సమయమివ్వని ఎమ్మెల్యే. వైశాఖి బయోస్ వారి మాయ మాటలు.
ఎమ్మెల్యే గారు రాకపోతే ఎండి గారి చేతుల మీద ఓపెన్ చేయండి. ఎండి గారి మీద ఇంకా ఎండి గారి పేరు రావాలనుకుంటే ఇగో ఎస్ఐ గారి చేతుల మీద ఓపెన్ చేయండి. లేకపోతే పంచాయతీ ప్రెసిడెంటే కదా, ఎవరైనా పంచాయతీ ప్రెసిడెంటే కదా, ప్రెసిడెంట్ గారు ఓపెన్ చేయండి.
ఫ్యాక్టరీ వ్యర్థాలు సముద్రం ఒడ్డునే వదిలేస్తున్న వైనం.
శ్రీకాకుళం జిల్లా హెచ్ఎర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలంలో డి మత్స్యలేశం అనే గ్రామంలో మెటర్నిటీ వ్యాధులు, అది కిడ్నీ వ్యాధులు అయితేనేమి, తర్వాత ఫ్లోరోసిస్ వ్యాధులు, తర్వాత పళ్ళు, తర్వాత కంటి చూపు, ఇట్లాంటి వ్యాధులు, చర్మ వ్యాధులు కూడా వస్తున్నాయని చెప్పేసి మనకి ఈ దీనిపైన స్టోరీ చేయమని పిలిచారు. గతంలో కూడా ఇక్కడ ఈ మనకి ఇక్కడ వైశాఖి అని చెప్పి మన ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ ఇది ఉంది, ఈ రొయ్యల ఫ్యాక్టరీ ఉంది. ఆ రొయ్యల ఫ్యాక్టరీ ద్వారా వీళ్ళకి వాటర్ అందిస్తామని గతంలో హామీ ఇచ్చారంట ఎండి గారు. కానీ ఆ హామీకి తగ్గట్టుగా ఆయన ఇంతవరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో పాటు ఆయన ఒక 8 ఎన్ని వాటర్ ప్లాంట్లు కట్టారు, దానికోసం ప్రారంభానికి కూడా నోచుకోలేదని చెప్తున్నారు. అది మీకు తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే మనకి ఫ్యాక్టరీ నుంచి ఈ వ్యర్థాలు అనమాట, వేస్ట్ వాటర్, ఆ కెమికల్ కలిపిన వాటర్ వచ్చేసి ఇదిగో మనకి ఈ తిన్నగా మనకి సముద్రంలో ఇలా వస్తే మనకి ఈ సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. ఈ సముద్రంలో నేరుగా కలిసిపోవడం వల్ల వీళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మాటల్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తా.
అవును సార్, ఈ ఫ్యాక్టరీ నుంచి వస్తుంది.
ఈ ఫ్యాక్టరీలో కెమికల్స్ వాడుతున్నారా?
కెమికల్స్ వాడుతున్నారా, ఏం వాడుతున్నారా అనేది అయితే మాకైతే తెలుసు సార్.
ఇప్పుడు
అంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నది ఇది. కాకపోతే రీసెంట్ గా మా గ్రామస్తులు కొన్ని రోజుల తర్వాత ఈ తాగునీరు పనికిరాకపోవడం వలన కొన్ని కొన్ని పరీక్షలు కూడా దీని మీద చేయడం జరిగింది సార్. సుమారుగా భూగర్భ జలాలు మొత్తం పొల్యూషన్ అయిపోయిందని మాత్రం చెప్పడం అయితే జరిగింది సార్. పొల్యూషన్ అయితే అయిపోయింది. దీని విషయం కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది.
ఈ ఫ్యాక్టరీ ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇక్కడ?
నేటికి
32, 35.
నేటికి ఒక 25-30 సంవత్సరాలు అవుతుంది సార్. ఇలా విడిచిపెట్టే వాటర్ కోసం మత్స్య సంపదను కూడా చాలా వరకు కోల్పోతున్నాం. ఇదివరకు అయితే చాలా దగ్గరలో దొరికే చేపలు కూడా ఇప్పుడు చాలా లాంగ్ వెళ్ళవలసి వస్తుంది. మా పెద్దలనే మాట కోసం ఏంటంటే కొద్దిగా చేపలు అయితే కొంచెం దూరం అవుతున్నాయని చెప్తున్నారు సార్.
మత్స్యకారులకు తీరంలో చేపల కరువు.
దూరంగా వెళ్ళాలా, కష్టము, గొప్ప కష్టపడతాను. దరి పక్కన చేపలు చిన్న చిన్న చేపలు లాగా చేపలు ఉండడం లేదు. ఈ వాటర్ వల్ల ఈ దిష్టి వాటర్ అన్ని కడిగింది ఆ వాటర్ వల్ల సముద్రం విడిచిపెట్టారు. ఆ సైడ్ లో సముద్రం విడిచిపెట్టారు. ఇక్కడ నుంచి డైలాటర్ గా వాడు వాటర్ లాక్కుంటుండే వాళ్ళ వల్ల ఏంటంటే మాకు మత్స్యకారులకి ఇప్పుడు ఇబ్బందిగా ఉంది.
ఒకటా రెండా డీ మత్స్యలేశం గ్రామం చుట్టూ సమస్యల వల. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం డీ మత్స్యలేశం గ్రామంలో విస్తుపోయే నిజాలపై chanakyanews ప్రత్యేక కథనం.
నెలలో అంటే ఒక్క నెలలో ఓపెన్ చేస్తామన్న ఆయన ఈ రోజు కూడా నీరు అందించకపోవడానికి రీజన్ ఏంటి?
రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి కదా, ఓపెన్ చేయడానికి ఏమవుతుంది? డిఎస్పీ గారు కూడా ఒక మాట చెప్పారు, ఒక మాట వినండి.
ఆల్రెడీ ఓపెన్ చేసి వాడుకుంటాను కదా.
డిఎస్పీ గారు కూడా ఒక మాట చెప్పారు, స్వయంగా ఎస్ఐ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయమని చెప్పారు.
ఎవడో ఓపెన్ చేసుకొని
పనులు లేవా? మా వాటర్ లేవా? మీరు వాటర్ ఇస్తామని చెప్పారు కదా. మీరు
కట్టకపోతే కాదు, కట్టేసాక నేను తీసేస్తున్నాను కదా.
ఫ్యాక్టరీ యాజమాన్యం నీరు ఇస్తామని ఒప్పుకుందా లేదా? ఒప్పుకుందా? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు?
నిర్లక్ష్యం, అన్ని రెడీగా ఉన్నాయి కదా.
ఎమ్మెల్యే గారు వస్తే కానీ ఓపెన్ చేయలేరా?
ఎవరు మరి ఎవరు ఓపెన్ చేస్తారు?
ఎమ్మెల్యే డిఎస్పీ గారి ద్వారా చేయమని చెప్పారు కదా, ఎస్ఐ గారి ద్వారా, ఎస్ఐ గారి ద్వారా డిఎస్పీ గారు చేయమని చెప్పారు కదా.
సరే, అది మా ఎంపీ గారు ఒక మాట మాట్లాడుతున్నారు.
ఒకసారి మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడు.
ఈ వైశాఖి బయోస్ ఫ్యాక్టరీ అయితే మన ఈ గ్రామస్తులు చెప్పారు కదా, వీళ్ళకి వాటర్ ప్రాబ్లం, తర్వాత ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చే లారీల ప్రాబ్లం చాలా చెప్పుకున్నారు. దానిపైన మనం క్లారిటీ తీసుకునేందుకు ఈ వైశాఖి బయోస్ ఫ్యాక్టరీ యాజమాన్యం అయితే మేనేజ్మెంట్ డైరెక్టర్ లేరు. ఇక్కడ మనకి స్టాఫ్ ఉన్నారు. ఆ స్టాఫ్ కూడా, ఆ స్టాఫ్ లో కొంచెం ఉన్నత స్థాయి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ మీ డిజిగ్నేషన్ ఏంటి?
ఆ డివిజన్ అకౌంట్స్.
అకౌంట్స్. సరే, ఈ అకౌంట్ ఏంటంటే మనతో ఉన్నారు కదా సార్, ఇక్కడ ఈ సమస్య ఎప్పటి నుంచి రన్ అవుతుంది?
ఈ సమస్య అయితే వాటర్ సమస్య అయితే 5 సంవత్సరాల నుండి అడుగుతున్నారు. నేను కూడా గతంలో మొత్తం 4 ప్లాంట్లు పెడితే 2 పాడైపోయి ఆల్రెడీ 2 రన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా సరిపోవట్లేదు, వాటర్ సరిపోవట్లేదు, కావాలంటే మళ్ళీ కొత్తగా మళ్ళీ 3 కట్టాం. ఆ తుల మళ్ళీ కొత్తగా 3 కట్టాం. ఆల్రెడీగా 3 కోసం రెడీగా మొత్తం ఇప్పుడే
రన్ అవుతున్నవి ఎక్కడెక్కడ ఉన్నాయి?
ప్రెజెంట్ రన్ అవుతుందా. ఈ అది దెబ్బలూరు అంటే కేడిపాలెం, పెద్దబులపాలెం, అక్కడ ఇది మొత్తం పంచాయతీ కదా, మొత్తం ఒకటే పంచాయతీ.
అంటే ఈ గ్రామంలో సమస్య కదా, మొత్తం ఒకటే పంచాయతీ, పంచాయతీ మొత్తానికి సప్లై చేస్తామని హామీ.
పంచాయతీ మొత్తం హామీ ఇచ్చారు.
ఓకే, మరి అంటే పక్క గ్రామాలకైతే ఓకే నడుస్తుంది.
మొత్తం పంచాయతీలు 5 గ్రామాలు,
మరి ఈ గ్రామంలో కంపెనీ ఉంది, ఈ గ్రామంలో ఫ్యాక్టరీ ఉంది, గ్రామానికి వాటర్ లేదు, ఇక్కడ వాటర్ అందట్లేదు.
మొత్తం ఒకటే పంచాయతీ కదా. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ అనుకుని గ్రామం ఉంది, యువతల పక్క ఈ గ్రామం ఉంది.
ఓకే, నేను దాని గురించి అడగట్లేదు. ఈ గ్రామంలో వాటర్ సమస్య ఉంది, ఇక్కడే ఫ్యాక్టరీ ఉంది. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి రావాలన్నా ఏదైనా ఈ గ్రామం నుంచే రావాలి. అంతా ఈ సమస్యలన్నీ, ఆ సాధక బాధకాలన్నీ మీకు మేనేజ్మెంట్ కి క్లియర్ గా తెలిసిన పరిస్థితి. అయినా ఎందుకు ఇంతవరకు అందించారు?
ఆల్రెడీ ఈ గ్రామంలో 2 కట్టాం కొత్తవి. ఆల్రెడీ ఇంకోటి రిక్వైర్మెంట్ కూడా ఉంది. ఆల్రెడీ ప్లేస్ కూడా చూపించారు, దాన్ని కూడా ప్రపోజల్ లో ఉంది. ఒకటి దీనిలో ఈ గ్రామానికి 3 ప్లాంట్లు అప్రూవల్ చేశారు. ఆల్రెడీ రెండు అయితే రన్ అయిపోయి రెడీగా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ టైమ్స్ వెయిటింగ్. ఎమ్మెల్యే గారు ఇంకా ఓపెనింగ్ కాలేదు.
అంటే ఇంకా ఓపెనింగ్ కాలేదు.
ఎమ్మెల్యే గారు వస్తే ఓపెన్ చేసి రెడీగా ఉన్నాయి.
ఎప్పుడు అయ్యేవి అవి?
ఆల్రెడీ అయిపోయి 2 months అవుతుంది.
2 months నుంచి ఓపెన్ చేయకపోవడానికి ఎమ్మెల్యే గారే కారణం.
ఎమ్మెల్యే రాక మా ఎండి గారు కడిపిన ఎమ్మెల్యే గారు ఇంకా మనకి ఇంకా రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీగా
ఎమ్మెల్యే గారు మీకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఎన్ని రోజులైనా ఎట్లే ఉంటది సమస్య?
లేదు, ఆల్రెడీ వస్తామని చెప్పేసి అన్నది. 1 వీక్ లో కానీ 2-3 డేస్ లో రెడీగా వస్తామని కూడా చెప్పారని చెప్పేసి మాకు చెప్పారు ఆయన.
వాటర్ ప్లాంట్లు వైశాఖి బయోస్ వారి వైశాఖి ఫౌండేషన్ అది మేము ప్లాంట్లు కట్టామని చెప్పేసి ఈ ప్లాంట్ అయితే ఎంతవరకు ఇది కట్టారని చెప్తున్నారు. ఈ ప్లాంట్ ఇదిగో మనకు చూపిస్తున్నారు. ఈ ప్లాంట్ దీని పరిస్థితి ఏంటనేది తెలుసుకునేందుకు ఇక్కడ యువకులు ఉన్నారు, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, ఇది మీకు దీనివల్ల అసలు ఇది ఎప్పుడు కట్టారు, దీనివల్ల మీకు వచ్చిన సమస్యలు ఏంటి?
ఈ ఆర్ఓ ప్లాంట్ కట్టి 2 years అవుతుందండి. ఆర్డబ్ల్యూసి డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి డీ మత్స్యలేశం పంచాయతీలో 32 బోర్లు వాటర్ తాగడానికి పంచాయతీ అని చెప్పేసి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం వారు ఏం చెప్పారంటే, దానికి విరుద్ధంగా మేమైతే ఆర్ఓ ప్లాంట్లు కట్టి పంచాయతీ ప్రజలకు ఫ్రీగా వాటర్ అనేది ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. చెప్పినట్టుగానే 2 ఇయర్స్ అవుతుందండి. ఈ వాటర్ ప్లాంట్లు అయితే కట్టారు, కానీ ఆర్ఓ నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా కుండీలు సిమెంట్ కుండీలు ట్యాంకులు కట్టారనమాట. మామూలుగా అయితే ఎస్ఎస్ ట్యాంకుల్లో వాటర్ అనేది ఆర్ఓ ప్లాంట్లు అనేది రన్ చేస్తారు సార్ ఎక్కడైనా సరే. ఇక్కడ సిమెంట్ ట్యాంకులు కట్టేసి దానికి మూతలు లేకుండా ఇదేదో పేరుకు కట్టాం కదా అనే ఉద్దేశంతో ఈ ఆర్ఓ ప్లాంట్లు అయితే కట్టడం జరిగింది. ఇంతవరకు 2 ఇయర్స్ అవుతుంది, పంచాయతీలో వాటర్ అనేది లేదు, ఈ ఆర్ఓ ప్లాంట్లు అనేవి రన్ చేయడం లేదు. ఈ వైశాఖి బయోస్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇలాగా 32 బోర్ల వాటర్ అనేది పోయిందని పాడైపోయింది, దీనివల్ల కిడ్నీ సమస్యలు వస్తున్నాయి, స్కిన్ సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి చాలాసార్లు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వ అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు. అలాగే ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. చాలాసార్లు ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోవడం లేదు మా గ్రామంలో సమస్యని. దయచేసి మేము చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వానికి మాకు మా డి మత్స్యలేశం గ్రామ పంచాయతీలో 32 బోర్లు పోయాయి. మాకు వాటర్ సదుపాయం గత 5 సంవత్సరాల నుంచి వాటర్ సదుపాయం లేదు. దయచేసి మాకు వాటర్ సదుపాయం కల్పిస్తారని, అది గవర్నమెంట్ తరపునైనా సరే, ఈ వైశాఖి బయోస్ ఫ్యాక్టరీ తరపునైనా సరే మాకు వాటర్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని. ఇంకో విషయం ఏమిటంటే సార్, జల్ జీవన్ మిషన్ అన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా మాకు మా ఊరికి ఎటువంటి ఇది లేదు. మాకు వాటర్ జల్ జీవన్ మిషన్ ద్వారా వాటర్ సదుపాయం కల్పిస్తామన్నారు, అది కూడా లేదు. ఈ ఫ్యాక్టరీ రోడ్ ద్వారా వాటర్ సదుపాయం కల్పిస్తామన్నాడు, అది కూడా లేదు. గత 2 సంవత్సరాలు అవుతుంది సార్ ఇది శిథిలావస్థ చేరింది. ఇప్పుడు వాటర్ కుండీలు కట్టేశారు, చాలా దారుణంగా ఉంది పరిస్థితుల్లో. ఊర్లో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. కిడ్నీ సమస్యలతో చాలా మంది ఉన్నారు, స్కిన్ సమస్యలు చాలా మందికి వచ్చాయి. దయచేసి ప్రభుత్వానికి మేము కోరుకునేది ఒకటే, మా డి మత్స్యలేశం గ్రామ పంచాయతీకి వాటర్ సదుపాయం కల్పిస్తారని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.
ఇప్పుడు మనకి గ్రామంలో ఈ వాటర్ పొల్యూషన్ అనేది గ్రౌండ్ లో మీ మీ భూగర్భ జలాల్లో కలిసిందని చెప్పేసి మీకు ఎప్పుడు నిర్ధారణ చేశారు?
2018-19 అనుకుంటున్నాను సార్.
అప్పుడు అధికారులు టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేశారు sir. RWS rural water supply వాళ్ళు వచ్చి మనకి బోర్లు శాంపిల్స్ పట్టుకొని వెళ్ళి కలెక్ట్ చేసి మనకు ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు సార్. 32 బోర్లు వాటర్ తాగడానికి పనిచేయదు అని చెప్పేసి చెప్పారు సార్. దానివల్లే మీకు ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఊర్లో వైశాఖి బయోస్ హ్యాచరీ అనేది ఒక ఫ్యాక్టరీ ఉంది, దానివల్ల వాటర్ పొల్యూషన్ అయ్యింది. ఆ రొయ్యల ఫ్యాక్టరీలో వాడే కెమికల్స్ వలన ఈ వాటర్ పొల్యూషన్ అవ్వడం జరిగింది అని చెప్పేసి ఒక 6 నెలలు వాటర్ ఫ్యాక్టరీ అనేది బంద్ చేయడం కూడా జరిగింది సార్. తాత్కాలికంగా బంద్ చేయడం జరిగింది. తర్వాత ఏం జరిగే తెలియదు. తర్వాత అయితే 6 నెలల తర్వాత అయితే ఓపెన్ చేస్తారు. తర్వాత వాటర్ ప్లాంట్లు అనేవి కట్టిస్తామని చెప్పేసి ఏదో హామీ ఇచ్చి వాటర్ ప్లాంట్ అదే ఫ్యాక్టరీ అయితే రన్ చేశారు. కానీ వాటర్ ప్లాంట్లు అయితే కట్టలేదు. కట్టారు కానీ వాటర్ రన్ చేయడం లేదు. అంటే ఏంకి పనికిరాను అనమాట. ఆర్ఓ నిబంధనలకు వ్యతిరేకంగా కట్టారు. ఇక్కడ కుండీలండి, ఎస్ఎస్ ట్యాంకుల్లో మనం వాటర్ తాగుతాం ఎక్కడైనా సరే. ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నామంటే ఎంత నీట్ గా కట్టాలి అసలు. ఏనికి పనికిరాని కుండీలు కట్టేసి అవి రన్ చేయక శిథిల వ్యవస్థ చేరుకునేయండి. ఇంతవరకు వాటర్ లేదు ఊర్లో సదుపాయం.
అంటే లోపల ఎస్ఎస్ ట్యాంకులు లేవా? మొత్తం స్టోరేజ్ అంతా సిమెంట్ ట్యాంకులలో స్టోర్ చేయాలా?
అవును సార్, మొత్తం సిమెంట్ ట్యాంకులు, దానికి కూడా మూతలు లేవు. చూడండి సార్, ఒక మనం మామూలుగా వాటర్ తాగి ఏదైనా పొల్యూషన్ అయిన వాటర్ పొల్యూషన్ అయిందని చెప్పేసి మనం వాటర్ ట్యాంకులు కట్టమంటే వాడు మరీ పొల్యూషన్ చేసి వాటర్ ట్యాంకులు కట్టాము. దీనివల్ల ప్రజలు చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ నాకు అర్థం కావట్లేదు సార్.
మీకు యాజమాన్యం అనేది శాశ్వత పరిష్కారం మరి చూపదని అనుకోవాలా?
అవును సార్, ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం అయితే శాశ్వత పరిష్కారం చూపదని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటికే 5 years అవుతుంది, వాటర్ అనేది ఇంతవరకు లేదు మా డీమచ్చేసిన గ్రామ పంచాయతీలో. దయచేసి ఫ్యాక్టరీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని లేదా మాకు వాటర్ సదుపాయం కల్పించాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వాలకు.
Thank you. చూశారు కదా, మనకైతే వాళ్ళు చెప్పేది అక్కడ చెప్పారు, క్లియర్ గా చెప్పారు. మేము ఇది ఈ గ్రామంలో వాటర్ ప్లాంట్లు అయితే మేము పెడుతున్నాము, రీసెంట్ గా త్వరలోనే ఓపెన్ చేస్తామని చెప్పి మనకి చెప్పారు. బట్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి ఎస్ఎస్ ట్యాంకులు కాకుండా ఇలా సిమెంట్ ట్యాంకులు పెట్టి పెడుతున్నారు. దీని ద్వారా కూడా వాళ్ళకి ప్రమాదం. మాకు ఇది కాదు, శాశ్వత పరిష్కారం అయితే మాకు చూపాలి, లేదంటే యాజమాన్యం మీద కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంకి వీళ్ళైతే మన ద్వారా ఒక సూచన అయితే తెలియజేస్తున్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం పాటు ఇక్కడికి మనకి శ్రీకాకుళం జిల్లాలో ఏకైక బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి ఎన్ఈఆర్ గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్దాం. Thank you. Stay tuned to Chanakya News.